తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. నేను వంశీధర్ రెడ్డి మేడ్చల్. నేను గత 3 రోజుల కిందనే ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో ఏంది అని అంటే, తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు నిర్వహించినటువంటి గ్రూప్ 1, 2 తర్వాత 3కి సంబంధించినటువంటి రిజల్ట్స్ని ప్రతిరోజు ఒక్కొక్క రిజల్ట్ని వాళ్ళు రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఆ రిలీజ్ చేసే పరిణామ క్రమంలో నేను గ్రూప్ 2కి సంబంధించినటువంటి రిజల్ట్స్ని అనలైజ్ చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఒక చీడపురుగు లేకపోతే ఒక విష సంస్కృతిని వ్యాపింపజేసే ఒక మనిషి రూపంలో ఉన్నటువంటి ఒక క్రూర మృగము తెలంగాణ సమాజాన్ని, ఎస్పెషల్లీ రెడ్డి సామాజిక వర్గాన్ని పూర్తిగా తులనాడుతూ రెడ్డి సామాజిక వర్గం పైన విషం చిమ్మే ప్రయత్నం చేస్తాడు అని చెప్పేసి నేను ఏదైతే ముందుగానే ఊహించినటువంటి ఈ నిజం చేస్తూ ఈరోజు ఉదయమే తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీను తనకున్నటువంటి ఒక యూట్యూబ్ గొట్టం ఛానల్లో మాట్లాడుతూ మా సామాజిక వర్గాన్ని మళ్ళీ బ్లేమ్ చేసే ప్రయత్నం చేసిండు. ఏంది అని అంటే, గ్రూప్ 1కి సంబంధించి డిస్క్రిప్షన్ విధానంలో అంటే రాత 7 పేపర్లలో దాన్ని ఎస్సే రైటింగు లేకపోతే వివిధ అంశాలపైన రాయాల్సినటువంటి రాత పరీక్షలో వీళ్ళకి ఆయాచిత లబ్ధి చేకూర్చే విధంగా పబ్లిక్ సర్వీస్ కమిషను లేకపోతే వేరే వాళ్ళు వ్యవహరించిర్రు అని చెప్పేసి ప్రజల్లో అనుమానాలు రేకెత్తించే విధంగా ఆయన కొంత విశ్లేషణ చేసిండు. కంపారిటివ్ స్టేట్మెంట్ తీసుకొని వచ్చిండు. దాంట్లో ఏంది అని అంటే, గ్రూప్ 1కి సంబంధించి మొత్తం 563 పోస్టులు ఉంటే టీజీపీఎస్సీ వారు వాళ్ళ వెబ్సైట్లో కేవలము ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వారికి మాత్రమే అవకాశం కల్పించింది. వాళ్ళకి సంబంధించిన మార్కులు చూసుకోవడానికి మాత్రమే అవకాశం కల్పించింది. అదే గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి అయితే మొత్తము దాదాపు కొన్ని వేల పేజీలని పీడిఎఫ్ రూపంలో వాళ్ళని అప్లోడ్ చేయడం జరిగింది. సో ఈ గ్రూప్ 1లో ఇటువంటి మళ్ళీ ఈ చింతపండు నవీన్ లాంటి వాళ్ళు విష ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు 13వ తేదీన ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ ప్రెస్ నోట్లో ఏం చెప్పారు అని అంటే, మొత్తము టాప్ 100లో ఓసీ సామాజిక వర్గం వారు 32 మంది ఉన్నారు. అది కాకుండా ఇంకొక 12 మంది ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి అనగానే ఈయనకి ఇక అది కళ్ళు మొత్తము ఏమనిపించింది అని అంటే, అయ్యో ఏమో అయిపోయిందో ఏదో అయిపోయింది అని చెప్పేసి అని అనుకుంటలేడు. ఆయన ఏమనుకుంటుండో అని అంటే, దొరికింది నాకు ఛాన్సు, సో నేను మళ్ళీ వీళ్ళ మీద విష ప్రచారం చేసే అవకాశం ఉంటుంది, సో చేద్దాము అని చెప్పేసి కంపారిటివ్ స్టేట్మెంట్లని టాప్ 500లో 132 మంది ఓసీలు, మళ్ళీ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి 52 మంది ఉన్నారు అనగానే ఇంక ఈయనకి దొరికింది. ఇక కుక్కకి ఏదైతే బొక్క దొరికింది అన్నట్టు విధంగా ఈయన రెచ్చిపోయి చితకార్తి కుక్క లెక్క ఈరోజు పొద్దున్న న్యూస్ ఛానల్లో ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నాడు. సారీ, నేను యాక్చువల్గా నాకు ఇటువంటి పదజాలం నాకు ఇష్టం ఉండదు, కానీ జనాలకు సంబంధించి ఆయన ఈ భాష వాడితేనే కొంత ఆయనను ఆదరిస్తున్నట్టు నాకు కనిపిస్తూ ఉంది. సో కాబట్టి నేను అదే భాషని యూజ్ చేస్తూ ఉన్నాను. కానీ మ్యాక్స్ టు మ్యాక్స్ నన్ను నేను కంట్రోల్ చేసుకునే ప్రయత్నంలోనే ఉంటాను. సో ఆ కంపారిటివ్ స్టేట్మెంట్లో ఆయన ఏం చెప్పిండు అని అంటే, టాప్ 500లో వాళ్ళు చెప్పినటువంటి విధంగా మొత్తము 563 పోస్టులకి 37% ఓసీ సామాజిక వర్గం వారు ఉన్నారు, 37%. అదే ఆబ్జెక్టివ్ టైప్లో దాంట్లో ఎటువంటి మాల్ ప్రాక్టీసింగ్ లేకపోతే ఇంకేమన్నా చేసే అవకాశం లేదు కాబట్టి సో వాళ్ళకి వాళ్ళు తగ్గిపోయినారు, వాళ్ళ ప్రతిభ తగ్గిపోయింది. గ్రూప్ 2లో 25% ఉన్నారు, గ్రూప్ 3లో 25% ఉన్నారు. మరి గ్రూప్ 4 రిజల్ట్స్ ఎప్పుడో వచ్చింది, అది గ్రూప్ 4కి సంబంధించి 27% ఉన్నారని చెప్పేసి ఆయన మా మీద నిందలు వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒక సినిమా ఉంటుంది, ఏంది అని అంటే జులై సినిమాలో అల్లు అర్జున్కి సంబంధించినటువంటి ఒక ఫేమస్ సినిమా. ఆ సినిమాలో ఒక క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేస్తూ, బ్రహ్మానందం గారి క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేస్తూ రాజేంద్ర ప్రసాద్ గారు అందులో ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉంటారు. ఆయన బ్రహ్మానందం క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేస్తూ వీడు ఒక దొంగ, చిల్లర దొంగ, వీని స్పెషాలిటీ ఏంది అని అంటే వీడు ఏం చేసినా కూడా ఈజీగా దొరికిపోతాడు, వీడు దొంగతనం చేయంగానే తొందరగానే దొరికిపోతాడు. సో అట్లనే నాకు కూడా ప్రతిసారి ఈ చిల్లర దొంగ ప్రతిసారి దొరికిపోతాడు. ఇక అట్లనే దొరకడం వల్ల దొరికింది ఏంది అని అంటే ఆయన ఏం చెప్పిండు, టాప్ 500లో మొత్తం 37% ఈ సామాజిక వర్గం వారు ఉన్నారు అని చెప్పేసి. కానీ టీజీపీఎస్సీ వారు ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్స్లోనే, ఆ ప్రెస్ నోట్లోనే ఇప్పుడు మొత్తం 563 పోస్టులలో బీసీ సామాజిక వర్గానికి 132 పోస్టులు వాళ్ళకి రిజర్వ్డ్ అయి ఉన్నాయి. కానీ అదే టాప్ 500లో బీసీ సామాజిక వర్గం వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే 228 మంది. అంటే మనం ఇక్కడ ఏం అర్థం చేసుకోవచ్చు, బీసీ సామాజిక వర్గం ఉన్నటువంటి సోదరులందరూ వాళ్ళ రిజర్వేషన్లను 132 మంది బీసీ సామాజిక వర్గం కోటాలోనే వాళ్ళు రిజర్వేషన్ ఉపయోగించుకొని ఉద్యోగాలు పొందితే టాప్ 500లోనే ఉన్నారు కాబట్టి అవుట్ ఆఫ్ 563 టాప్ 500లోనే ఉన్నారు కాబట్టి ఇంకొక 96 మంది అభ్యర్థులు ఓపెన్ కేటగిరీలో పోటీ పడే అవకాశం ఉంటుంది. ఈ ఓపెన్ కేటగిరీలో మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి అని అంటే 209 ఉన్నాయి. సో 209లో మళ్ళీ వీళ్ళు పోటీ పడే అవకాశం ఉంటుంది. ఇంకా 63 మళ్ళీ ఇంకొక ర్యాంకులు తీసుకుంటే ఒక 20-30 మంది ఉన్నా కూడా 130 నుంచి 140 మంది 209 పోస్టులలో ఓపెన్ కేటగిరీలో పోటీ పడే అవకాశం ఉంటుంది. సో కాబట్టి తీన్మార్ మల్లన్న, నువ్వు మేము 132 మంది మళ్ళీ ఈడబ్ల్యూఎస్లో 52 మంది అని చెప్పేసి మమ్మల్ని 37% చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నావు కదా, అది తప్పు. నిజంగా చెప్పాలి అని అంటే నేను నా సామాజిక వర్గాన్ని ఈ అంటే ఈ విధమైనటువంటి ప్రెషర్లోకి నెట్టివేసే ప్రయత్నం చేసి మా లోపల ఉన్నటువంటి నిరాశ నిస్పృహలను తట్టి లేపి మమ్మల్ని మొత్తానికి మొత్తము అంటరాని వాళ్ళుగా ఈ సమాజానికి దూరం చేసే ప్రయత్నం నువ్వు చేయకు బిడ్డ. ఎందుకు అని అంటే ఈ సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఒకవేళ రాష్ట్ర రాజకీయాల్లో లేకపోతే ప్రభుత్వ అధినేతలుగా రెడ్డి సామాజిక వర్గం వారు ఉన్నప్పటికీ కూడా మాకు ఎటువంటి ఆచిత లబ్ధి చేకూరదు. టీజీపీఎస్సీ వారే వాళ్ళ ప్రెస్ నోట్లోనే చెప్పారు, చెప్పారు కానీ నీకు చదివే ఓపిక ఉండదు, లేకపోతే నీకు సగం సగం తెలివితేటలు మిడిమిడి జ్ఞానం ఉంటుంది కాబట్టి నువ్వు వాటిని మళ్ళీ ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేయవు. అవి చేస్తే నీకు మళ్ళీ కుక్కబొక్కలు దొరకవు కదా, అందుకోసమే నువ్వు ఆ ప్రయత్నం చేయవు. సో దాంట్లో ఏం చెప్పారు అని అంటే ఒకవేళ ఈ గ్రూప్ 1కి సంబంధించి అభ్యర్థుల ఎవాల్యుయేషన్ చేయాలి అంటే ఎవరైతే ప్రశ్నపత్రాలని మూల్యాంకనం చేసేటువంటి ప్రొఫెసర్లు రెండు దగ్గర ఇద్దరు చేస్తారు. మళ్ళీ వాళ్ళకి కూడా ఈ అభ్యర్థుల డీటెయిల్స్ తెలియకుండా వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలు ఉండేటువంటి షీటుని మేము సపరేట్గా పక్కన పెడతాము. దాంట్లో కూడా అసలు నాకు తెలిసి పేరు అనేదే ఉండదు, కేవలము హాల్ టికెట్ నంబర్ మాత్రమే ఉంటుంది. Then next దాని తర్వాత ఇంకా మళ్ళీ ఈ మొగోడు ఇంకో కొన్ని టీఏ తెలంగాణ హైకోర్టుకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ చూపిస్తూ దాంట్లో అనేక పోస్టులు, ఇగో ఓసీకి ఇన్ని ఉన్నాయి, బీసీకి ఈడబ్ల్యూఎస్ ఇన్ని అని చెప్పేసి అసలు అది ఒకటో నెల రెండో నెలనో ఒకటో నెలనో ఉంది ఆ నోటిఫికేషను. ఆ నోటిఫికేషన్కి సంబంధించి ఇంకా అసలు ఎగ్జామినేషన్లే జరగలేదు. కానీ మొత్తం పోస్టులకు సంబంధించి పెద్ద ఎత్తున ఓసీ సామాజిక వర్గం వారే లబ్ధి పొందిరు అని చెప్పేసి నువ్వు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. నీకు ఈ చిన్న స్థాయి అవగాహన లేనోనివి నేను నిజంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు, నువ్వు తెలంగాణ మాండలికంలో కొంత మాట్లాడగలిగినవు, ప్రజలకి చేరువయ్యేటువంటి మాధ్యమాల ద్వారా ఆ రోజున్నటువంటి అవకాశాలను ఉపయోగించుకొని నువ్వు యాంకర్ రూపంలో నువ్వు ప్రజలకు చేరువైనవు. ఇక దాన్నే చెప్పి నువ్వు ప్రజల్ని నిట్ట నిలువ మోసం చేస్తూ ఎమ్మెల్సీ అయినావు. నీ వల్ల ఈ సమాజానికి ఏం ఉపయోగం లేదు. ఒకవేళ నా వ్యాఖ్యలను నువ్వు తప్పుగా అర్థం చేసుకొని నువ్వు నన్ను ఖండించి నా మీద కోపంతో నువ్వేమన్నా చేస్తా అంటే చేయి, ఏం చేయి తెలుసా, మొత్తానికి మొత్తము నిజాలనే ప్రజలకు ముందుంచు. నీకు ఒకవేళ రాష్ట్రంలో అత్యున్నత పీఠమే నీ లక్ష్యమైతే నిజాలు చెప్పు. నువ్వు ఈ సామాజిక వర్గం సమాజానికి ఏం చేస్తావో చెప్పు, మౌలికంగా ఏం చేస్తావో చెప్పు, సంక్షేమ పరంగా ఏం చేస్తావో చెప్పు, నువ్వు మిగతా వాళ్ళకంటే ఏ విధంగా నీ బెటర్ పర్ఫార్మెన్స్ the best ఎట్లా ఇస్తావో చెప్పు. ప్రజలందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేయి, ఇంక్లూడింగ్ నాతో సహా చేసి నువ్వు ఆ అగ్ర పీఠం మీద నువ్వు అధిరోహించి ఈ తెలంగాణని, తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని దేదీప్యమానంగా నువ్వు గొప్ప స్థానంలో నిలిపితే సంతోషిస్తావు. కానీ ఇంకా నీ ఇష్టానుసారము నీకు ఒక్కటికొక ఛానల్ ఉంది, అది చెప్పింది ప్రతి ఒక్కరు వింటారు, నేను మోసం చేస్తా, ఈ టెక్నికాలిటీస్ అన్నిటిని పక్కన పెట్టి చేస్తా అని చెప్పేసి నువ్వు అంటే ఊరుకునేదే లేదు.